హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి. మీరు చూస్తున్నది గౌతమి యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంఎస్ వర్డ్లో Telugu లో ఎలా టైప్ చేయాలి, Telugu లో టైప్ చేయడానికి కావాల్సిన సాఫ్ట్వేర్ సిస్టంలో ఎలా ఇన్స్టాల్ చేయాలి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మనకి MS Office లో తెలుగులో టైప్ చేయాలంటే ముందుగా మనకి Telugu ఫాంట్స్ కావాలి. దానికోసం మీరు గూగుల్లోకి వెళ్ళి Telugu ఫాంట్స్ డౌన్లోడ్ అని టైప్ చేయండి. ఈ విధంగా వస్తుంది. దాంట్లో ఫస్ట్ వచ్చిన లింక్ని క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు ఇక్కడ different types of Telugu fonts అన్నీ వచ్చేసాయి. ఇక్కడ మొత్తం 18 రకాల ఫాంట్స్ ఉన్నాయి. వీటన్నిటిని మీరు డౌన్లోడ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ దిగుమతికి టు డౌన్లోడ్ అని నొగ్గని డౌన్లోడ్ అయిపోతుంది. 18 ఫాంట్స్ని డౌన్లోడ్ చేయండి. చేసిన తర్వాత ఇదిగోండి ఫ్రెండ్స్, ఫాంట్స్ నేను అన్నీ డౌన్లోడ్ చేశాను. 18 ఫాంట్స్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి వీటిని ఇక్కడ కాపీ చేయండి. ముందుగా కాపీ చేసిన ఫాంట్స్ని మన ఫాంట్స్ సిస్టమ్ ఫాంట్స్లో ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. ముందుగా విండోస్ are type చేయండి. ఇక్కడ రన్ విండో ఓపెన్ అవుతుంది. దాంట్లో ఫాంట్స్ అని టైప్ చేసి ఎంటర్ నొక్కండి. ఇక్కడ ఫాంట్స్ విండో ఓపెన్ అవుతుంది. దీంట్లో అక్కడ కాపీ చేసుకున్న ఫాంట్స్ని ఇక్కడ పేస్ట్ చేసుకోండి. కంట్రోల్ వి, రీప్లేస్ అని అడుగుతుంది. ఎందుకంటే నేను ఈ ఫాంట్స్ అన్ని ఆల్రెడీ ఇన్స్టాల్ చేసి ఉన్నాను, అందుకని రీప్లేస్ అని అడుగుతుంది. మీకోసం మళ్ళీ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇన్స్టాల్ అయిపోయింది. ఫాంట్స్ అయితే మనం సిస్టమ్ ఇన్స్టాల్ చేసాం ఫ్రెండ్స్. కానీ మనం ఇంగ్లీష్లో టైప్ చేసింది Telugu లోకి ట్రాన్స్లేట్ అవ్వాలంటే దానికోసం మనం ఇంకొక సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ని డౌన్లోడ్ చేయడానికి ముందుగా ఇండిక్ అని చెప్పి టైప్ చేయండి. ఇండిక్ Input Tools దీంట్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. దీంట్లో ఫస్ట్లో ఉండే లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రకాల ట్రాన్స్లేటర్ ఉంది చూడండి. బెంగాలీ, గుజరాతీ, హిందీ. మనకు కావాల్సిన Telugu కాబట్టి Telugu డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్ చేసుకొని సేవ్, మీకు ఎక్కడ సేవ్ చేయాలంటే అక్కడ సేవ్ చేసుకొని పెట్టుకోండి. ఇది నేను డౌన్లోడ్ చేశాను ఆల్రెడీ. దాన్ని ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసిన తర్వాత Telugu మీద డబుల్ క్లిక్ చేయండి. ఎస్, ఇన్స్టాల్ అవుతుంది. ఇక్కడ ఒక ప్రాబ్లం వచ్చింది ఫ్రెండ్స్. నా సిస్టంలో నెట్ ఫ్రేమ్వర్క్ లేదు అని చెప్తుంది సాఫ్ట్వేర్. సరే, నెట్ ఫ్రేమ్వర్క్ ఇన్స్టాల్ చేద్దాం. అది ఎలా చూద్దాం.
దానికోసం మీరు గూగుల్లోకి వెళ్ళి నెట్ ఫ్రేమ్వర్క్ అని టైప్ చేసి వస్తుంది. ఇక్కడ వచ్చింది చూసారా, అఫీషియల్లోనే డౌన్లోడ్ చేద్దాం friends. Download net framework free download. Okay friends, ఇలా ఓపెన్ అయింది కదా. మనం లేటెస్ట్ వర్షన్ డౌన్లోడ్ చేద్దాం. నెట్ ఫ్రేమ్వర్క్ 4.8 లేటెస్ట్ వర్షన్, అదే డౌన్లోడ్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఓపెన్ అయింది కదా. డౌన్లోడ్ నెట్ ఫ్రేమ్వర్క్ 4.8 ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంది ఫ్రెండ్స్. డౌన్లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్. డౌన్లోడ్ అయిందని ఎలా ఇన్స్టాల్ చేయాలో చూద్దాం. డబుల్ క్లిక్ చేశాను. ఎస్, ఇన్స్టాల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటుంది చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ నా సిస్టంలో నెట్ ఫ్రేమ్వర్క్ హయ్యర్ ఇన్స్టాల్ చేసే ఉందంటుంది. అంటే దాని అర్థం ఏంటంటే ప్రజెంట్ ఆ సాఫ్ట్వేర్ అనేది మన ఓఎస్కి సెట్ అవ్వలేదు. ఏం పర్లేదు ఫ్రెండ్స్, ఇక్కడ ఇది సెట్ అవ్వలేదు కాబట్టి దీంట్లోనే డిఫరెంట్ టైప్స్ ఇచ్చాడు. ఇన్పుట్స్ 3 ఇన్పుట్స్ ఇచ్చాడు మొత్తం 1 2 3 అని. ఓకే, మనం లేటర్ 3లో ట్రై చేద్దాం ఒకసారి. 3లో నా 32 bit OS friends, మీరు 32, 64 అని చూసుకొని చేయండి. నాది Windows 10 OS, Windows 10 32 bit Telugu download. Okay, download అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని అన్జిప్ చేసుకోవాలి. దానికోసం మీరు రైట్ క్లిక్ చేసి ఎక్స్ట్రాక్ట్ ఆల్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ ఎక్కడ ఎక్స్ట్రాక్ట్ చేయాలని అడుగుతుంది, ఎక్స్ట్రాక్ట్ అని నొక్కండి. ఓపెన్ అయిపోయింది ఫ్రెండ్స్, ఎక్స్ట్రాక్ట్ అయింది. దీన్ని మనం ఇప్పుడు ఇన్స్టాల్ చేసుకుందాం. Telugu Indic input double click చేశాను. Run, next, everyone, next, next. Install అవుతుంది friends. Yes, okay friends, installation successful. Okay, close. ఇప్పుడు ఇన్స్టాల్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వర్డ్ ఓపెన్ చేసి Telugu లో ట్రాన్స్లేట్ అవుతుందా లేదా అనేది చూద్దాం. దానికోసం start Word, Microsoft Office 2010.
ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి లాంగ్వేజ్ మార్చుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఇంగ్లీష్ అని ఉంది కదా, ఇది సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ ఇంగ్లీష్ Telugu అని వచ్చేస్తుంది. ఇక్కడ ఇంగ్లీష్ దగ్గరికి వెళ్ళి మనం Telugu ఇండిక్ ఇన్పుట్ ఉంది కదా, Telugu లో Telugu ఇండిక్ ఇన్పుట్ దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు పనిచేస్తుందో లేదో చూద్దాం. నా పేరు ఇది సరిగా రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ఫాంట్ ఇది సెట్ అవ్వలేదు. దానివల్ల మనం డౌన్లోడ్ చేసుకుని పెట్టుకున్న ఫాంట్స్ ఉన్నాయి కదా, 18 ఫాంట్స్, దాంట్లో నేను ఒక ఫాంట్ మల్లన్న యూజ్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చేసింది చూసారా, మల్లన్న. మనం డౌన్లోడ్ చేసిన 18 ఫాంట్ నుంచి మల్లన్న అనే ఫాంట్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. దానివల్ల కరెక్ట్గా వచ్చింది. నా పేరు గోపి. మీరు ఇంకా ఫాంట్ని స్టైల్గా మార్చుకోవాలి, ఇంకా స్టైల్ మార్చాలి అనుకుంటే మనం మొత్తం 18 రకాల ఫాంట్స్ని డౌన్లోడ్ చేసాం కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఈ 18 రకాల ఫాంట్స్ని నాకు సపోజ్ సురవరం అనే ఈ స్టైల్లో నా పేరు మారాలి అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి ఫాంట్ స్టైల్లోకి వెళ్ళి సురవరం, చూడండి ఫ్రెండ్స్ ఎక్కడుంది సురవరం వచ్చేసాను. చూసారా ఫ్రెండ్స్, మారిపోయింది ఫాంట్. మీరు ఇప్పుడు సక్సెస్ఫుల్గా వర్డ్లో Telugu Typing చేస్తున్నారు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రీప్లై ఇస్తాను. ఇంకా ఏదైనా మీకు సిస్టంలో ఏదైనా సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయడానికి ఏమైనా డౌట్స్ ఉన్నా నన్ను చెప్పండి, నేను దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you.